వైఎస్ఆర్సీపీ నేతలకు ఒక థ్రెట్ మొదలైందా? ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసింది, ఆల్మోస్ట్ మేము డోర్స్ క్లోజ్ చేసేసాం, ఎవరిని తీసుకోవట్లేదు అనేది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత టీడీపీ నుంచి కొంతమంది నాయకులు సపోర్ట్ చేశారు, నలుగురు ఎమ్మెల్యేలు వచ్చారు. అంతకుముందు కూడా వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళారు. కానీ ఈసారి ట్రెండ్ మార్చారా చంద్రబాబు నాయుడు గారు? లేదు అంటే గత రాజకీయాలు, గతంలో గత పార్టీలు టీడీపీ కూడా చేసింది, ఆ రాజకీయాలు ఇప్పుడు చేయకూడదు అనుకుంటున్నారా? అదే కనుక జరిగితే ఇప్పటికే పార్టీ మారాలనుకుంటున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీతో టచ్లో ఉన్నారు కొంతమంది నాయకులు అనేది, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న నాయకుల అగమ్యగోచరంగా మారబోతుందా వాళ్ళ రాజకీయ జీవితం? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఓపెన్గా అంటే ఇప్పుడు మనం కొత్తగా ఏం చూడట్లేదు. ఇంతకుముందు ఇరవై మూడు మంది ఏళ్ళు తీసుకున్న, ఏళ్ళు మార్చిన, మొన్న నలుగురు వచ్చినా అవి సరా మామూలుగా నడిచేవి రాజకీయాలు. ఈసారి ఫ్లో ఎక్కువ ఉందనో లేదంటే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నారనో క్లోజ్ చేశారా, లేదంటే ఒక నాలుగైదు నెలల తర్వాత మళ్ళీ ఈ గోడ మీద రాజకీయాలు అనేది వెళ్తూ ఉంటాయి, గోపీల రాజకీయాలు నడుస్తూ ఉంటాయి?
అది ఇప్పుడే అవసరమే ఉంది, ఎలక్షన్స్ ముందు చూసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆల్రెడీ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉన్నారు కదా, ఎందుకు కంగారు పడాల్సిన పనే ఉంది.
అవును అవును
రెండోది, ఇదివరకు వాళ్ళకి నలభై ఐదు శాతం ఓట్లు ఉన్నది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని దెబ్బతీయాలంటే ఎమ్మెల్యేలందరినీ ఇటుకు తీసేసుకుంటే ఆటోమేటిక్గా అయిపోతుంది తెలుగుదేశం పార్టీ భావించింది.
అవును.
అది కాస్త యాభైకి వెళ్ళింది. కాబట్టి పార్టీలో నాయకులు ఎమ్మెల్యేలు మారిపోయినంత మాత్రానో నాయకులు మారిపోయినంత మాత్రానో పార్టీ పోతుందనుకుంటే భ్రమ అది. ఏ పార్టీకైనా సరే జనంలో ఉండేటటువంటిది బేసు. ఈ నాయకులు అనేటటువంటి వాళ్ళు యాడెడ్ అడ్వాంటేజే తప్పించి వీళ్ళ వల్లనే ఓట్లు వచ్చేస్తాయి అనుకునేటటువంటి భ్రమలో ఇప్పుడు ఏ పార్టీ కూడా లేదు, గ్రహించింది. దానికి తోడు ఇప్పుడు తీసుకొచ్చుకుని ఎందుకు మళ్ళీ పెంట పెట్టుకోవడం?
అవును.
ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాడు ఒక ఎమ్మెల్యే పరిధిలో ఓడిపోయిన ఎమ్మెల్యే క్యాండిడేట్ని తెచ్చుకుని గెలిచిన ఎమ్మెల్యేకి ఓడిన ఎమ్మెల్యేకి మధ్యన విభేదం ఎందుకు?
అంతే. అవును.
ఇప్పుడు దానివల్ల ఇప్పుడు ఇక్కడ నేను నష్టపోయింది ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరినీ పట్టుకొచ్చారు, ఇరవై మూడు మందిని పట్టుకొస్తే ఇరవై రెండు మంది ఓడిపోయారు కదా.
అవును.
అట్లాగే నిన్న వీళ్ళు నలుగురు తెచ్చుకుంటే నలుగురు ఓడిపోయారుగా
అవును.
బేసిక్గా.
అంటే అది అది ఏమన్నా ఒక సాంప్రదాయమా, వచ్చిన వాళ్ళు ఓడిపోతారా?
అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు చేర్చుకుంటే ఓడిపోతున్నారు, ప్రతిపక్షంలోకి వెళ్ళిన వాళ్ళు గెలిచారు కదా.
అవును, అది నిజమే. వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ గెలిచేశారు ఆల్మోస్ట్.
కోటంరెడ్డి ఆనం. కాబట్టి అక్కడ తేడా ఉంది. ఇప్పుడు క్రిందటిసారి కూడా కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు గెలిచారు, కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వెళ్ళిన వాళ్ళు గెలిచారు. అదే సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నుంచి వెళ్తున్నటువంటి సందర్భంలో తేడా ఉంది, అక్కడ తేడా కనబడుతుంది.
అవును.
అంతకుముందు వైసీపీ నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళని అధికార పక్షం తీసుకుంది, తీసుకున్న తర్వాత వాళ్ళు నష్టపోయారు. అదే సందర్భంలో ఈ దఫా నలుగురిని తీసుకుంది, ఓడిపోయారు. అదే అధికార పక్షం నుంచి విపక్షానికి వెళ్ళిన వాళ్ళు ఒక రఘురామకృష్ణరాజు అయినా, ఇటు కోటంరెడ్డి అయినా, ఆనమైనా వీళ్ళు గెలిచారు కదా.
అవును. అందరూ గెలిచారు ఆల్మోస్ట్.
నా దాదాపుగా మంత్రులు కూడా అందరూ గెలుచుకొచ్చారు కదా.
ఆయన వసంత కృష్ణప్రసాద్ కానీ వీళ్ళందరూ.
అందరూ. కాబట్టి అది ప్రతిపక్షం నుంచి అధికార పక్షానికి వెళ్తే ఓడుతున్నారు, అధికారం నుంచి ప్రతిపక్షానికి వస్తే గెలుస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు అవసరం లేదు, ఎలక్షన్స్ ముందు చూసుకుంటారు, అవసరమా కాదా, అప్పుడు ఉన్నటువంటి ఈక్వేషన్స్, ఆ రోజున వచ్చేటటువంటి లెక్కలు దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు అనవసరం.
పార్టీ ప్రతిపక్షంలోకి వస్తే నాయకులు మారడం అంటే ఆ నాయకులు క్రెడిబిలిటీ ప్రజల్లో తగ్గుద్దా?
అట్లేముండదు. అంటే పార్టీ మారేవాళ్ళు ఉండాలి కదా. నేను అనుకోవడం ఇప్పుడు తీసుకోవడానికి లేనప్పుడు ఇంకా మారేదే ఉంటుంది.
ఇప్పుడు వంశీకి కానీ ఆయనకి కానీ విశాఖ వాసుపల్లి కానీ వీళ్ళందరికీ క్రెడిబిలిటీ తగ్గిందా? అందుకే ఓడిపోయారా?
వాళ్ళు వచ్చినటువంటి పర్పస్ ఒకటి, అధికారంలో ఉన్నటువంటి పార్టీతో ఉంటే పనులు జరుగుతాయి అన్నటువంటి, అందుకోసమే వచ్చారు.
కొడాలి నాని కానీ. అవును.
ఇంతకుముందు ఇరవై మూడు మంది వెళ్ళినా అదే ఉద్దేశం. ఎందుకంటే ఇవాళ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ప్రజలు ఏదో ఒక పనులు అడుగుతూ ఉంటుంటారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడటం తప్పించి సాధించి పెట్టేది ఏముండదు. ఇప్పుడు ఒక ఫార్ములా ఎట్లా తయారైపోయిందంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి కూడా ఒక ప్రతీకార కాన్సెప్ట్ ఆఫ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ తరపున ఓడిపోయిన వాళ్ళైనా సరే వాళ్ళే ఇన్ఛార్జ్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గద్దె రామ్మోహన్ గెలుచున్నారు విజయవాడ ఈస్ట్, కానీ అక్కడ ఈ యాక్టివిటీస్ అంతా కూడా దేవినేని అవినాషే చూశాడు. అంటే పేరుగా ఆయన ఎమ్మెల్యే, పనంతా కూడా దేవినేని అవినాషే చూసుకున్నాడు.
అవును.
అక్కడ ఏం వేయాలన్నా, రోడ్డు వేయాలన్నా, కాలువ కట్టాలన్నా ఇవన్నీ కూడా దేవినేని అవినాష్ చెప్పినట్టే నడిచినాయి. మరి అలాగని దేవినేని అవినాష్ గెలిపించారా జనం? కాబట్టి ప్రాక్టికల్గా ఇది ఒక సంప్రదాయం అయిపోయింది. ఎవరైతే ఓడిపోయినటువంటి నాయకు అంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఒక నియోజకవర్గంలో ఓడినా వాళ్ళే ఎమ్మెల్యేలు పరోక్షంగా.
అవును.
ఆ సంప్రదాయాన్ని ప్రజలు అంగీకరిస్తున్నారు, లేదా ప్రజలు దాని మీద సీరియస్గా తీర్పు చెప్పట్లేదు. అంటే పర్టికులర్గా ఒక స్టేట్ వైడ్ కాన్సెప్ట్తో చూస్తున్నారు తప్పించి ఓ లోకల్ వైడ్ కాన్సెప్ట్ని చూడట్లేదు. వీళ్ళు ఏం చూస్తున్నారు, అక్కడ పనులు చేయకపోతే మనల్ని పట్టించుకోరు రేపు పొద్దున అన్నటువంటి ఉద్దేశంతో ప్రత్యేకించి ఇటుకొచ్చేయడం అన్నటువంటిది నేర్చుకుంటున్నారు.
ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ పార్టీ అధికారంలోకి రాలేకపోయినా వాళ్ళ ఎమ్మెల్యేలకు గెలిచినా మీరు అన్నట్టు వాళ్ళ వ్యాపారాల కోసం వాళ్ళ స్వ స్వప్రయోజనం కోసం పార్టీ మారుతారు. ప్రతిపక్షంలోకి వచ్చి ఓడిపోయిన ఎమ్మెల్యేల సంగతి, మాజీలైన వాళ్ళు, వాళ్ళకి థ్రెట్ ఉంటుందా? ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ వల్లే వాళ్ళు మారాలనుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ కీలక ఇన్ఛార్జ్ అంట ఆయన ఎవరు, ఆయన పేరు ఏదో ఉంది, వై రా వైవి రామిరెడ్డి, ఇలాంటి వాళ్ళు కొంతమంది, లేదంటే భరత్ రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ వాళ్ళ ముఖ్య అనుచరులు కొంతమంది ఇప్పుడు టీడీపీతో టచ్లో ఉన్నారు, ఆల్రెడీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వాళ్ళ మీద దాడులు జరుగుతాయనో, లేదంటే వీళ్ళ మొన్నటి వరకు ప్రభుత్వంలో వాళ్ళు వీళ్ళు కూడా ఇళ్ళ మీద వ్యాపారాల మీద దాడులు చేశారు కాబట్టి IT దాడులు ఇలాంటి దానివల్ల ఇన్సెక్యూర్డ్ ఫీల్ అవుతారు, అందుకు మారిపోతారు వీళ్ళందరూ.
ఆ లెక్కనైతే అసలు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వాళ్ళు ఎవరు వ్యాపారం చేయకూడదు, ఉద్యోగం చేయకూడదు, అందరూ చక్కగానే చేసుకున్నారు కదా. ఇంకా వైసీపీ గవర్నమెంట్ తిట్టింది తిట్టకుండా ఎవరు తిట్టారు, లీగల్గా సపోర్ట్ అన్నీ కూడా వచ్చినాయి. కానీ ఎక్కడ బ్రతకలేదు వాళ్ళు.
ఎక్కడో నాయకులకి దెబ్బ తగిలింది తప్పించి అచ్చెన్నాయుడు లేకపోతే
వైసీపీ అధికారంలో jagan ఎవరిని టార్గెట్ చేయలేదా టీడీపీ నాయకుల్ని?
అదే చెప్పేదే, అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు ఇట్లాంటిది మెయిన్ ప్రముఖుల మీద అయ్యని తప్పించి మిగతా వాళ్ళ జోలికి, మామూలు కార్యకర్తల జోలికి వైసీపీ నాయకులు వెళ్ళి పడింది ఏం లేదు కదా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
వాళ్ళ బిజినెస్ల మీద ధూళిపాల నరేంద్ర
ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఘర్షణల తరహా వాతావరణం జరిగింది అప్పుడు, ఏది ఆస్తుల ధ్వంసము, శిలాఫలకాల ధ్వంసం అప్పుడు అప్పుడు పోని జరిగినాయి అంటున్నా, ఎలక్షన్ అయిపోయాక ఏమన్నా జరిగినాయి అంటున్నా.
అంటే ఇప్పుడు ఘర్షణలు అంటే ఎన్నికల తర్వాత జరిగినాయి. అధికారంలో ఉన్నప్పుడు అధికారికంగా దాడులు చేయలేదా అంటున్నాను నేను.
అట్లాగే లేకపోతే వీళ్ళు కాబట్టి అని చెప్పి మీరు ఇక్కడ వ్యాపారం చేయకూడదు, మీరు వెళ్ళిపోండి ఇది ఎవరన్నా చెప్పారా? చెబితే అసలు ఊరుకునే వాళ్ళమా? దానికి అంతర్జాతీయంగా కవరేజ్ వచ్చేది మనకి, జాతీయ స్థాయిలో.
అదేలేండి.
అది వీళ్ళకున్నటువంటి,
అంటే చట్టపరమైన దాడులు అనేవి కామన్గా జరుగుతాయి కదా నేను అనేది. ఇప్పుడు గల్లా జయదేవ్ ఉన్నాడు, ఆయనకి ఎప్పటి నుంచో ఇష్యూస్ ఏం లేదు. వైసీపీ వచ్చిన తర్వాత ఏదో లిటిగెంట్ ఉంది, ఇచ్చిన స్థలం వాడుకోలేదు అమరాన్ బ్యాట్ సంబంధించి దాన్ని వెనక్కి తీసుకోవడం, ఇలా కొన్ని కొన్ని అది లీగలే అని అయినా చేస్తారు కదా, అదొక రకంగా టార్గెటే కదా.
నేను చెప్తున్నది అదేనండి, మీకు మెయిన్ వాళ్ళ మీదకి వెళ్ళాడు jagan.
అదే అవును.
ఈ కింద వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినటువంటి వీళ్ళు వీళ్ళు ఏంటంటే పవర్ని బేస్ చేసుకుని పనులు చక్కబెట్టుకోవాలనుకునేవాళ్ళు, పవర్లో ఉన్నటువంటి వాళ్ళతో ట్రావెల్ అవుతూ చక్కబెట్టుకోవాలనుకునేవాళ్ళు.
అవును. అవును.
వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే క్యాండిడేట్ రానియండి పర్లేదు అనుకుంటే, అంటే వీళ్ళు ఏంటంటే ఒక రకంగా ఒక బ్రోకరేజ్ యాక్టివిటీస్ చేస్తుంటారు.
అవును.
అంటే డబ్బులు కలెక్షన్ చేసి పెట్టడం, బెదిరింపులు చేసి వసూలు చేసి పెట్టడం, అది ఆ పనులు చేసి పెట్టడంలో సిద్ధహస్తులు.
లేదంటే లైక్ బెనామీ ఒక రకంగా అవును.
ఇది ఒక రకంగా చెప్పాలంటే లంసం ప్యాకేజ్ అనమాట. వీళ్ళు వస్తే ఇంత డబ్బులు తెచ్చి పెట్టగలుగుతారు అనేటటువంటి బ్యాచ్, వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు. అయితే ఆల్రెడీ ఎమ్మెల్యే దగ్గర అట్లాంటి బ్యాచ్ ఉన్నారనుకోండి, వాళ్ళు అలౌ చేయరు. సింపుల్ లాజిక్ అన్నమాట.
కానీ ఆ ప్రాంతాన్ని బట్టి కూడా అవసరాలు ఉంటాయా పార్టీకి? ఆ ఏరియాకి సంబంధించిన నాయకులు మనం తీసుకుంటే భవిష్యత్తులో ఉపయోగం ఉంటుంది పార్టీ.
అట్లేముండదు. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ఇంత గెలిచిన తర్వాత ఇంకా ఆ వీళ్ళు వస్తేనే నాకు నాలుగు సీట్లు వస్తే నాలుగు ఓట్లు వస్తే నాకు అంత అమాయకత్వం దానికి లేదు. వాళ్ళు పోయినంత మాత్రం ఇట్లా అయిపోతుందని వీళ్ళకి లేదు.
అవును.
ప్రాక్టికల్గా ఇప్పుడు బేసిస్ నడుస్తున్నది ఒక సైద్ధాంతిక కాన్సెప్ట్, కూటమి వర్సెస్ వైసీపీ. అందులో వైసీపీ దెబ్బతింది. రెండు వేల పద్నాలుగులోనూ కూటమితో ఉన్నప్పుడు దెబ్బతింది, రెండు వేల ఇరవై నాలుగులోనూ కూటమితో ఉన్నప్పుడు దెబ్బతింది, రెండు వేల పంతొమ్మిదిలో కూటమి లేదు కాబట్టి గెలిచింది.
అవును.
ఇప్పుడు విధానపరమైన నిర్ణయాలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి.
అవును.
వ్యక్తుల పరమైనటువంటి అంశాలు అంటారు, లోపాలు ఓడినప్పుడు వంద చెప్తారు, గెలిచినప్పుడు ఏ కారణం మీద గెలిచినట్టు అప్పుడు అప్పుడేమంటారు, చంద్రబాబు నాయుడు అరాచకాల మీద అని చెప్తారా?
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద అని చెప్తున్నారు, అప్పుడు అదంటారా? ఇప్పుడు పోనీ అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఒప్పుకుంటారా?
అవును.
కాబట్టి ఇవన్నీ ఎవడి లెక్క వాళ్ళదే. మనం మనం ఒకటి మనసులో అనుకుని దీని ప్రకారం ఇట్ట అయిపోయి ఉంటుందిలే అని అనుకోవడమే. ప్రాక్టికల్గా ఏంటంటే ఒక జట్టు కట్టినప్పుడు వచ్చే బలం అనేదాన్ని వీళ్ళు ఫేస్ చేయలేకపోయారు.
అది.
జట్టు కట్టిన రెండు సార్లు ఓడిపోయారు, ఇండివిజువల్గా ఉన్నప్పుడు గెలిచారు.
అవును.
ఇండివిజువల్గా గతంలో కూడా ఇండిపె ఏది రెండు వేల పద్నాలుగుకి ముందు తెలుగుదేశం వర్సెస్ వైసీపీ అప్పుడు ఏది రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో జరిగింది. అప్పుడు వైసీపీ డామినేట్ చేసింది, అందుకని జట్టు కట్టింది. జట్టు కట్టాక వైసీపీ ఓడిపోయింది.
ఓకే.
రెండు వేల పద్నాలుగు ఎన్నికలు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరికో దోవనాళ్ళు పోటీ చేశారు కాబట్టి గెలిచింది. ఇప్పుడు విడిపోయింది కాబట్టి, ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఉన్నారు కాబట్టి దెబ్బతిన్నారు. అంటే ఇండివిజువల్గా చేస్తున్నప్పుడు విధానపరంగా దెబ్బతింటున్నారు. ఇంకోటి ప్రభుత్వ వ్యతిరేకత కూడా అక్కడ యాడ్ అవుతుంది ఆటోమేటిక్గా ఒక ఐదు శాతం అన్నది. మెయిన్ అంతకు ముందు లేనటువంటి ఒక కుల పోలరైజేషన్ అన్నది చాలా పర్ఫెక్ట్గా జరిగింది. అందులో రెడ్లు డిజోన్ చేసుకోవడం అన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం. ముందు అవి సెటరేట్ చేసుకోవాలా, ఆ పని మీద ఉండాలా, అంతే తప్పించి వీళ్ళు వాళ్ళు వెళ్ళే వెళ్ళే వాళ్ళని ఆపడము అనవసరం. మళ్ళీ రేపు పొద్దున బాగుంది అనుకోండి వస్తారు, లేదు బాగాలేదనుకోండి ఇంకొంతమంది పోతారు.
ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత బాబు గారు అప్పుడు కూడా బాబు గారు కానీ అచ్చెన్నాయుడు కానీ టీడీపీ వాళ్ళు అప్పుడు చేసిన వ్యాఖ్యలు మనం కూడా మాట్లాడుకున్నాం. మాతో పాతిక మంది టచ్లో ఉన్నారు, ముప్పై మంది టచ్లో. తర్వాత అంతమంది టచ్లో లేకపోయినా కొంతమంది అయితే టీడీపీలోకి వచ్చారు. ఇప్పుడు గేట్లు క్లోజ్ చేసేయడం అంటే వ్యూహాత్మకంగానే బాబు గారు మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా రాజకీయం నడుపుతున్నారా? ఈ పార్టీకి సంబంధించి చేరికలు లాక్కోవడం లేదంటే బయటకు పంపించడం ఈ అంశాలు
ఇంకా వద్దు అనుకున్నారు కింద సార్ చేసి ఫెయిల్ అయ్యారు కదా రెండు వేల పద్నాలుగులో అట్లా చేసి.
అంటే ఎన్నికలకు ముందు చేశారు కదా, మనం నిన్న ఎన్నికలకు ముందు చేశారు కదా,
ఏది ఎలక్షన్స్ ముందు ఎవరైనా చేసుకుంటారు, ఎలక్షన్స్ ముందు ఎవరైనా చేసుకుంటారు అవసరాన్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కావాల్సినటువంటి తీరుని బట్టి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తప్పు చేశారు, దానికి రెండు వేల పంతొమ్మిదిలో ఫీల్ అయ్యారు.
అదే
కాబట్టి ఈ దఫా అవసరం లేదు.
ఇంకా
అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎందుకు, నేను ఇందాక చెప్పినట్టే అప్పుడు ఏంటంటే వాళ్ళకి నలభై ఐదు శాతం దాకా ఓట్ బ్యాంక్ ఉంది, ఎమ్మెల్యేని తీసుకొచ్చేస్తే jagan పని అయిపోతుంది అన్న ఉద్దేశంతో ట్రై చేశారు. ఇప్పుడు ఇంకేముంటుంది, అంతే.
కొంతమంది వచ్చారు కూడా
ఇప్పుడు ఏముంటుంది,
అంటే ప్రత్యర్థిని వీక్ చేయడం అంటే ఉన్న బలాన్ని కూడా లాగేయడం.
అవన్నీ పెద్ద లెక్కలోకి రాదన్న. అవన్నీ పాత రోజులు. ఒక ఓ రకంగా చెప్పాలంటే అప్రెంటిస్ వర్క్లో ట్రై చేశారు. కానీ ఇప్పుడు ప్రొఫెషనలిజం వచ్చేసింది కదా, పాలసీల బేసిస్ మీద నడుస్తుంది తప్పించి నాయకుడి బేస్ మీద. ఇప్పుడు ఎవరు పేరు కూడా తెలియని వాళ్ళు గెలిచేశారు.
అవును, వేవా
అంటే ఏంటి, ఇది ఒక టెంపో. మనకి తమిళనాడు పాలిటిక్స్, తమిళనాడు మారింది ఇప్పుడు. తమిళనాడు పాలిటిక్స్ ఆంధ్రాకి వచ్చేసింది. అయితే ఇటు లేకపోతే అటు, వన్ సైడ్ వేవ్లే తప్పించి ఒక సిస్టమేటిక్ థింకింగ్ ఏమీ ఉండదు. ఇది క్లియర్ క్లియర్గా వచ్చేసింది స్టేట్కి.
వాస్తవానికి మొన్నే వన్ ఫిఫ్టీ వన్నే ఎక్కువ నెంబరు, ఇంకా అవసరం లేదు jagan, ఎక్కువ ఎక్కువ సీట్లు వచ్చేసినాయి అనుకున్నా. ఇప్పుడు అంతకుమించి ఎక్కువ కూటమి ఓవరాల్గా చూసుకుంటే నూట అరవై నాలుగు సీట్లు. అంటే ఈ వీళ్ళకి మొన్న jagan రాజకీయానికి కంపేర్ చేస్తుంటే బాబు గారు ఇప్పుడు కొత్త రాజకీయం ఏమన్నా కనిపిస్తుందా? వాస్తవానికి ఆయనకు అవసరం లేకపోయినా తీసుకున్నారు, ఇప్పుడు వీళ్ళకి అవసరం లేదు తీసుకోమని చెప్పేస్తున్నారు.
అదే అవసరం లేదు అని నేనే కదా, ఇంకెందుకు అంటున్నా. ఇప్పుడు క్రిందటిసారి అవసరం లేదు, jagan ఎందుకే కదా తీసుకోలేదు కదా. వాస్తవంగా jagan కి అప్పుడు పదిహేను పద్దెనిమిది మందిని టచ్లోకి అన్నటువంటి ప్రయత్నం చేశాడు ఒక నాయకుడు. కాకపోతే తీసుకొచ్చుకుని మళ్ళీ మనం వాళ్ళని ఏమన్నాడు ఆయన, రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయమన్నాడు, చేయలేదు.
అవును, చేయలేదు,
వీళ్ళకి అందుకే కదా కండవా కప్పించుకోలేదు కదా, కన్నంబ అంతే.
లేదు. కాకపోతే మద్దతు మద్దతుదారులుగా ఉన్నారు కదా.
ఇక అది కూడా తప్పే నన్ను అడిగితే, ఆ మద్దతుదారులుగా కూర్చోబెట్టుకోవడం. కానీ ఆ తప్పు చేశాడు, ఆ తప్పుకు ప్రతిఫలం అనుభవిస్తున్నాడు ఆయన. బేసిక్గా చేర్చుకుని ఆనాడు చంద్రబాబు తప్పు చేస్తే మద్దతుగా అంటూ చేర్చుకుని ఈయన తప్పు చేశాడు. ఈ ఐదుగురు చివరికి రాపాకతో సహా అందరూ ఓడిపోయినట్టే కదా.
అంతే కదా.
నలుగురు, ఒక గిరికి టికెట్ ఇవ్వలేదు, మిగతా నలుగురు ఓడిపోయారు.
అవును అవును రాపాక ఇచ్చారు, ఆయన ఓడిపోయాడు.
క్లియర్ గా. ఇక అది అనుభవం అక్కడ చూసినప్పుడు ఏముంది, అంతే.
ఎంపీ టికెట్ ఇచ్చారు కానీ వైసీపీలో ఇప్పుడు కొనసాగే నేతలందరూ ఇన్సెక్యూర్డ్ గా ఉండాల్సిందేనా? ఒకవేళ పార్టీ మారకపోతే, వాళ్ళు చేర్చుకోకపోతే ఏ టైంలో మా మీద దాడులు జరుగుతాయి, ఏ టైంలో రైడ్స్ చేస్తారు, ఈ భయంతో కొనసాగాల?
ఒక నాయకుడికి అంత భయపడేవాడు రాజకీయం చేయడు. రాజకీయం చేసేటటువంటి వాడికి భయం ఉండకూడదు. ఉంది అంటే దండగా బేసిక్గా. ఇప్పుడు అలాగనే తెలుగుదేశం వాళ్ళు భయపడతా కూర్చున్నారా? లేదు కదా. ఇంకొంచెం అగ్రెసివ్గానే వెళ్ళారు. ఎక్కువ గొడవలు జరిగాయి అనుకోండి, ఎక్కువ సింపతి వస్తుంది. ఏముంది అందులో? తంతంటే జనాలు పర్లేదులే తన్నిచ్చుకో, పొడుతుంటే పొడిపించుకో, ధ్వంసం చేస్తుంటే చేయించుకో, అవతల వాళ్ళకి అధికారం ఉంది అని ఎన్ని రోజులు అంటారు? మొదట్లో అంటారు. ఇప్పుడు వాళ్ళు గెలిచిన ఉత్సాహంలో ఉన్నప్పుడు పర్లేదులే పర్లేదులే అంటారు. అది తర్వాత నాలుగు రోజులు పోయాక ఏంటిది అనే మాట వస్తుంది. అది రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జరిగేది ఏముంటుంది బేసిక్గా, గవర్నమెంట్ తన పని తను చెయ్యాలి. ఇప్పుడు తన్నుకోవడం కోసం కాదు కదా ఐదేళ్ళు ఎలక్షన్కి అధికారం ఇచ్చేది, అవతల వాళ్ళని తనడానికో చంపేయడానికో కాదు కదా ఇచ్చేది. అట్లా తనడం చంపేసుకుంటే కనుక మనం తర్వాత ఆఫ్రికా ఖండంలో లాగా తయారవుతాం. బీహార్లో కూడా లేనటువంటి మన దగ్గర ఎందుకు రావాలి అది ఆ కల్చర్? ఇప్పుడు ప్రతీకారాలు తీర్చుకోవడానికి కాదు కదా ఓట్లు.
అలాగని ఎవరు టార్గెట్ రాజకీయాలు చేయకుండా ఉండట్లేదు.
టార్గెట్ రాజకీయం అనేటువంటిది డిఫరెంట్. పర్టికులర్ గా సో అండ్ సో పార్టీ, ఇప్పుడు jagan సంబంధించినటువంటి దాంట్లో టార్గెట్ ఇప్పుడు ఉంటది. పెద్దోళ్ళని చేసుకోమనండి, వాళ్ళు కూడా తీరుస్తారు కదా, చట్టబద్ధంగానే చేసుకోవాల్సిందే. కొట్టడాలు గిట్టడాలకు వచ్చింది అనుకోండి, మొదట్లో బాగానే ఉంటది, తర్వాత ఘర్షణ వాతావరణం ఎక్కడికి వెళ్తుంది? ఇంకోటి, ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రతీకారం అన్నటువంటి ఫీలింగ్తో ఇటుకు ఓటేసిన వాళ్ళు రేపు పొద్దున వీళ్ళని అరెస్ట్ చేస్తే పర్లేదంటారా? రాజకీయ నాయకుడు కరప్టెడ్ కాదు అని ఎవ్వడనుకోవట్లా. ఇది మనం ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి.
అవునవును.
తినట్లేదని ఎవడనుకోవట్లా. తిన్నదాన్ని అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది అనుకోవడం భ్రమ నన్ను అడిగితే. అయితే ఏంటయ్యా అంటే దాన్ని చూసి భయపడడం కూడా లెక్క. అయితే గీతే ప్రతీకారాలు, జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్టుగా ప్రతీకారాలు తీర్చుకునే కాన్సెప్ట్ ఈ నడుస్తాయి. అవి ఎన్ని రోజులు నడుపుతారు? ఒక ఏడాది రెండేళ్ల పాటు జరపడానికి సిద్ధపడతారు. కానీ దాంతోపాటు ప్రభుత్వ పాలన బాగుందనుకోండి, ఇది మర్చిపోవచ్చు, పట్టించుకోరు.
అది ఇవన్నీ పెద్ద పట్టించుకోరు
కానీ ప్రభుత్వ పాలన అన్నటువంటి అసలు పరీక్ష అది. ఇంకొకటి లా అండ్ ఆర్డర్ అన్నటువంటి ప్రభుత్వంలో కీలకం. ప్రభుత్వం దారి తప్పితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నోటి దూల నాయకులు తెలుగుదేశంలో కూడా ఉన్నారు, మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. కానీ అధికారంలో ఉన్నవాడి అహంకారాన్ని అంగీకరించరు జనం.
అధికారంలో ఉన్నవాడి అహంకారాన్ని, అధికారంలో ఉన్నటువంటి వాడి దౌర్జన్యాన్ని ప్రజలు అంగీకరించరు.
కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి టీడీపీ నాయకులు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ ఓపెన్గానే చెప్పేస్తున్నారు, మేము ఎవరిని వదిలిపెట్టం అది ఇదని. ఒక నిజంగా అటువంటి రాజకీయాలు జరిగితే ఎలాంటి సింపతి వస్తుందని టీడీపీ చవి చూసింది. బాబు గారిని అరెస్ట్ చేస్తే ఏం జరిగింది ఏంటనేది. ఈ నాయకుల్ని కంట్రోల్ చేయట్లేదు, చంద్రబాబు గారు సైలెంట్గానే ఉంటున్నారు. మేము కూడా అదే రాజకీయం చేస్తామనే సంకేతమా, లేదంటే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న బాబు గారు మౌనంగా ఉండడానికి కారణం ఏంటి?
చూడాలి అది. మరి ఆయన ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ సైలెంట్గానే ఉన్నారు. మరి నేను అంటుంది అదే, అక్కడ మాట సమస్య కూటమి ఉద్దేశమే ఇది అనుకోండి, పబ్లిక్ దానికోసం ఎన్నుకున్నారు అని వాళ్ళు అనుకుంటే కనుక ప్రజలు తేలుస్తారు దాన్ని ప్రాక్టికల్గా అయితే.
అంటే మంత్రులే స్టేట్మెంట్లు ఇస్తున్నారు కదా.
అలాంటి భాష మాట్లాడారనినే ఓ ప్రభుత్వాన్ని దించారు.
అదే అంటున్నాను.
అదే భాష మేము మాట్లాడతాం, అదే అంటే ప్రజలు హర్షిస్తారు అనుకుంటే అప్పుడు వాళ్ళని కూడా హర్షించి ఉండాలిగా.
అదే కదా.
ఇప్పుడు వాళ్ళని హర్షించలేదు కదా.
అవును.
లేదు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకుంటాం దాన్ని అప్పుడు రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు మనమేం శాశ్వతంగా ఉండం కదా. వందేళ్ళు ఏమైనా ప్రజలు ఎవరైనా ఇస్తారు పరిపాలన భారతదేశం?
అదే కదా.
అప్పుడు రేపు పొద్దున అవతల వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవడానికి ఒప్పుకుంటావా నువ్వు?
అదే కదా.
ఒక దెబ్బ ఇదేంటంటే కత్తితో ప్రారంభమైనడు కత్తితోనే పోతాడు, కర్రతో ప్రారంభమైనడు కర్రతోనే పోతాడు.
అంతే.
అది సింపుల్ లాజిక్ ఇక్కడ. నువ్వు ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నావు అనుకో, వాళ్ళు ప్రతీకారమే తీర్చుకుంటారు కదా రేపు పొద్దున.
అంతే.
ఇవాళ నువ్వు వాడి ఆస్తి ధ్వంసం చేస్తే రేపు పొద్దున నీ ఆస్తి ధ్వంసం చేయడా?
అంతే కదా.
అప్పుడు నువ్వు కూడా రెడీ అవ్వు ఇక ఆస్తుల ధ్వంసానికి. అప్పుడు దానికి సిద్ధమైతే నో ప్రాబ్లం. అది ఎప్పుడు అంటే చట్టబద్ధంగా శిక్షించు. నీ ఆస్తిని ధ్వంసం చేశాడు, నీ వ్యాపారం ధ్వంసం చేశాడు, చట్టబద్ధంగా కేసు పెట్టు, కోర్టులో ఫేస్ చేయి.
అవును.
అలా కాకుండా ఫిజికల్ అటాక్ చేస్తాం, ధ్వంసం చేస్తామంటే అప్పుడు రేపు పొద్దున మళ్ళీ ఇవాళ ఉంది. ఇప్పుడు నిన్న జరిగినటువంటి సంఘటన నాకు భయం ఏంటంటే రాబోయే పది పదిహేను ఏళ్ళు ఎట్టుంటుందో రాష్ట్రం తెలియట్లా.
అవును.
ఎందుకంటే రేపు పొద్దున ఎవడ అధికారంలోకి వచ్చినా పది పదిహేను రోజుల పాటు విశృంఖలంగా జరిగిపోతే, ఇంకోటి ఇవాళ శిలాఫలకానికి రేపు సెక్యూరిటీ ఉంది, రేపు వాళ్ళు వచ్చి ధ్వంసాలు చేస్తారు.
అంతే కదా.
ఇప్పుడు వీళ్ళు ధ్వంసం చేసి వచ్చారు వాళ్ళ శిలాఫలకాలు. గతంలో అయితే అట్లా శిలాఫలకాలు ధ్వంసం ఇవ్వడం జరిగిందా? విగ్రహాలు ధ్వంసం ఎప్పుడైనా జరిగిందా?
చేయలేదు. ఇమీడియట్గా అయితే జరగలేదు.
రేపు పొద్దున మళ్ళీ జరిగితే ఏమవుతుంది?
అవును. అదే కదా.
అప్పుడు ఇంకా దానికి ప్రజాస్వామ్యం ఎందుకు మనం?
ఒక థ్రెట్ అయితే క్రియేట్ చేస్తున్నారు వైసీపీ నాయకులకి. రైట్, చూద్దాం ఇది నిజంగా జంపింగ్ల సమయమా? టీడీపీ అయితే ఓపెన్గా చెప్పేసింది డోర్స్ క్లోజ్ చేసేసాం, ఎవరిని తీసుకోము అనేది. కానీ ప్రయత్నాలు చేస్తున్నారా నిజంగా వైసీపీ నుంచి టీడీపీలో చేరడానికి? తీసుకుంటారా, లేదంటే రాజ అప్పుడే jagan గారు చేసిన రాజకీయం వేరు, ఇప్పుడు బాబు గారు చేసిన రాజకీయం వేరు అని అనుకోవాలా? చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుంది.